Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల తొంభై ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము.
అమ్మాయి వద్ద చేతన్, రాగిణి పిల్లలందరూ కలిసి ఆట ఆడుతూ ఉంటారు. ఇంతలో చేతన్ తొండి ఆడగా వెంటనే రాగిణి, చూడు నీవు ఇలా తప్పు ఆట ఆడడం సరియైంది కాదు. నీకు తెలుసా, మనం ఆట ఆడేటప్పుడు ఎవరినైనా ఇబ్బంది కలిగించినా తప్పు ఆట ఆడినా ఆ పైన చూస్తున్న భగవంతుడు మనకి తప్పకుండా శిక్ష విధిస్తారు. కాబట్టి నీవు దానికి తగ్గట్టుగా అన్నీ ఆలోచించుకొని తప్పులు చేయడానికి సిద్ధపడు జీవితంలో. నీకు ఒక విషయం తెలుసా, మనం ఏవైనా తప్పులు చేసినట్టయితే పైకి వెళ్ళిన తర్వాత నూనెలో మనల్ని వేసేసి వేపుతారు అనగా వెంటనే అలా చేతన్, నీవెలా చెప్పగలుగుతున్నావు నూనెలో వేపుతారని చెప్పి? అయినా నూనెలో వేపేదేంటి, నువ్వేమైనా వెళ్ళి చూసొచ్చావా? ఎవరో చెప్పగానే నువ్వు అమాంతం నమ్మేసి వాటన్నిటినీ చెప్పుకుంటూ పోవడమేనా అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి సాయి అలా అమాంతం నడుచుకుని చేరుకుంటారు. వాళ్ళ యొక్క మాటలు విని ఏమిటి కొట్టుకుంటున్నారు, విషయం ఏంటి అని అడుగుతారు. వెంటనే రాగిణి, సాయి కనీసం మీరైనా చేతన్కి అర్థమయ్యేలాగా వివరించండి, అతను ఆట ఆడుతూ మమ్మల్ని చీట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఎవరైతే జీవితంలో ఇలాంటి తప్పుడు పనులు చేస్తారో వాళ్ళకి భగవంతుడు పైకి వెళ్ళిన తర్వాత శిక్ష విధిస్తారు కదా అనగా వెంటనే సాయి, ఎందుకు చేతన్ నీవు ఇలా చేస్తున్నావు అని అడుగుతారు. వెంటనే చేతన్, సాయి నేను కేవలం చిన్న చిన్నగా ఆటలో మాత్రమే ఇటువంటి పనులు చేస్తున్నాను అంతే, దానికే పెద్ద పెద్ద శిక్షలు వేస్తారా ఏమిటి రాగిణి చెప్పిన విధంగా? నన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే, మా నాన్నగారు నన్ను ఒకసారి టౌన్కి తీసుకొని వెళ్ళారు. అక్కడ ఒక మిఠాయి దుకాణం దగ్గర నేను మిఠాయి అడగ్గా వెంటనే అలా నాకు కొనిచ్చారు. మా నాన్నగారు చెప్పారు, అతను చూడు మనల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారో, మనకి కొంచెం పది గ్రాములు తక్కువ మిఠాయిని ఇచ్చారు అని చెప్పారు. ఇలా కేవలం మాకొక్కరికే చేస్తే అతను ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతమందికి అలా మోసం చేసి ఉండొచ్చు. అటువంటి తప్పులు చేసే పెద్ద పెద్ద వాళ్ళని ఇక భగవంతుడు ఏ విధంగా శిక్షిస్తారు అని అలా మాట్లాడుతూ, సాయి వారితో పోటీగా నేనేమి తప్పులు చేయలేదు, నిజానికి నేను కేవలం ఆటలో చీట్ చేసే ప్రయత్నం చేశాను అంతే, అంత మాత్రం దానికి రాగిణి నన్ను ఇలా తప్పు పడుతుంది చూడండి సాయి అనగా వెంటనే సాయి, చూడు మనం చేస్తున్న కర్మలకి తప్పకుండా శిక్షని అనుభవించాల్సిన పరిస్థితి నెలకొంటుంది, అది మంచైనా చెడైనా. కాబట్టి దేనికైనా మనం సంసిద్ధంగా ఉండాల్సి ఉంటుంది చేతన్ అని సాయి వివరించి, నీవు ఏ పని చేసే ముందైనా చేసే తర్వాత అయినా జాగ్రత్తగా ఉండు. కేవలం నీ యొక్క విషయంలోనే కాదు, ప్రతి ఒక్క మానవుడు పని చేసే ముందు మనం చేస్తున్నది సరి అయినదా కాదా అని ఆలోచించుకోవాల్సి ఉంటుంది అని చెప్పి సాయి వాళ్ళకి ఒక కథ చెప్తాను అని అలా చెప్పడం మొదలు పెడతారు. వైపు కులకర్ణి సర్కార్ కోర్టు దగ్గరికి చేరుకొని ఉండగా ఇంతలో ఒక వ్యక్తి ఆ పక్కనే ముసుగు కప్పుకొని ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి నీకు అంత చలిగా ఉందా జనార్దన్, ఇలా ముసుగు కప్పుకొని మరీ ఉన్నావు అని అడగ్గా వెంటనే అలా ఆ వ్యక్తి, చూడండి కులకర్ణి సర్కార్జీ, నన్ను ఈ విషయంలోనికి దూర్చొద్దు, నేను ఇలాగే ముసుగు కప్పుకొని ఉండాలనుకుంటున్నాను, మీతో మాట్లాడి ఎవరైనా చూసారంటే నాకు కూడా లేనిపోని విధంగా శిక్ష పడే అవకాశం ఉంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా నేను చూస్తాను ఎంత సమయం వరకు నీవు ముసుగు కప్పుకొని తప్పించుకునే ప్రయత్నం చేస్తావో, నీవు ముసుగు కప్పుకొని ఉన్నా లేకపోయినా నాతో కలిసి ఆ వ్యాపారం చేసావనే విషయం దాదాపు ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి నీకు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, అప్పుడు వ్యాపారంలో నీకు ఎంతైతే లాభం వచ్చిందో దాన్ని తిరిగి ఇచ్చేస్తే సరే సరి, లేదంటే నిన్ను కూడా ఈ యొక్క విషయంలోనికి నేను దూరుస్తాను, తప్పకుండా నీకు శిక్ష పడి తీరుతుంది అని అలా బెదిరించే ప్రయత్నం చేస్తారు. వెంటనే అతను చేసేదేమీ లేక ఆ పని మాత్రం చేయకండి, నాకు వచ్చిన లాభం మొత్తం నేను మీకు తిరిగి తప్పకుండా ఇచ్చే ప్రయత్నం చేస్తాను అని చెప్పి అలా కంగారు కంగారుగా చెప్పేస్తారు. వెంటనే కులకర్ణి సర్కార్, హా ఈ విధంగా చేయండి, లేదంటే నేను జడ్జి గారి ముందు మొత్తం విషయం చెప్పడంతో మీకు కూడా లేనిపోని విధంగా తప్పకుండా శిక్ష పడుతుంది అని అలా బెదిరిస్తారు. అతను తప్పించుకోవడానికి చేసేదేమీ లేక నేను డబ్బు మొత్తం మీకు తప్పకుండా పంపిస్తానని ఒప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో సంతపంతా ఇద్దరు, సర్కార్జీ మీరు లాభం తీసుకుంటున్నారు కదా, ఇప్పుడు శిక్షని ఎలా తప్పించుకునే ప్రయత్నం చేయాలనుకుంటున్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మీరు చూస్తూ ఉండండి, ఏం జరుగుతుంది అనేది మీకే అర్థమవుతుంది, నేను అంత ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను అని అంటారు. తర్వాత కొంత సమయానికి లోపల కోర్టులో హాజరుపరుస్తారు. వెంటనే ఒక లాయర్ వచ్చి అతని తరపున కొన్ని విషయాల్ని తెలియపరుస్తారు. ఇక అపోజిషన్లో ఉన్న లాయరు ఇతని మీద కొన్ని విషయాల్ని చెబుతారు. వెంటనే జడ్జి గారు, నేను అన్నిటినీ పరిగణలోనికి తీసుకున్న తర్వాత విషయం తెలిసింది ఏమిటి అంటే, మీరు తయారు చేసిన ఆ ఔషధం వలన కొంతమంది ఇబ్బందులు నెలకొన్నారని, అలాగే అది మీరు ఎక్కువ ఖరీదుని చేసే విధంగా మీరు డబ్బు ఎక్కువగా మీరు ఖర్చు పెట్టారని, అలాగే దాన్ని తిరిగి సంపాదించుకోవడం కోసం ఎక్కువగా మీరు డబ్బుని లాక్కోవడం కోసం అన్ని ప్రయత్నాలు చేశారన్నట్టుగా తేలుతుంది అనగా వెంటనే అతని తరపున ఉన్న లాయరు, సర్కార్ గారు ఆ రోజున ఔషధం తయారు చేయడం కోసం కొన్ని రకాల ముడి సరుకుల్ని వినియోగించారు. అవి వాటికి ఎక్కువ ఖరీదు ఉండడంతోనే ఆ డబ్బుని అతను తిరిగి సంపాదించుకోవడానికి ఆ విధంగా ఎక్కువ డబ్బుతో వినియోగించాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అని చెప్పి అలా కొంత సమయం వరకు వాదోపవాదనలు నెలకొంటాయి. ఇంతలో సర్కార్, చూడండి, నేను ఆ ఔషధాన్ని సరిగా తయారు చేయడం కోసం నాణ్యమైన సరుకుల్ని మాత్రమే వాడాను, అందుకే ఎక్కువగా డబ్బు ఖర్చు అయింది. నేను తయారు చేస్తున్న మందు వలన ఎవరికి ఎటువంటి హాని కలగకూడదని ఆయుర్వేద మెడిసిన్ లాగా తయారు చేశాను. కావాలంటే నేను ఏదైతే మెడిసిన్ వాడానో దాన్ని పూర్తిగా ఇక్కడ భద్రపరిచాను అంటూ అలా ఒక పేపర్ ఇచ్చి అతను వాడిన ఔషధానికి సంబంధించిన ముడి సరుకులు మొత్తాన్ని తెలియపరుస్తున్నాను అని ఇస్తారు. వెంటనే అతను, మీరు ఎంత చక్కగా తయారు చేసినప్పటికీ మీ యొక్క ఔషధాన్ని వినియోగించిన వారికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు అని పూర్తిగా నివేదిక రాలేదు. మీ ఔషధం వినియోగించిన వారికి కూడాను సమస్య వచ్చి పడినట్టు, ఈ యొక్క మహమ్మారి సంభవించినట్టుగా నివేదికలో తేల్చబడింది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నేను పూర్తిగా తగ్గుతుందని ఎక్కడా చెప్పలేదు. ఈ మహమ్మారి సంభవించకుండా దీని నుండి తనని తాను రక్షించుకోవడం కోసం కొంతమందికైనా నో రోగనిరోధక శక్తి పెరుగుతుందన్న ఆలోచనతో దీన్ని తయారు చేశాను. దానివలన ఎవరికైనా లాభం ఉంటుంది అనుకున్నాను. దీనివల్ల లాభం పొందిన వాళ్ళు ఉన్నారు, అలాగే దీనివలన కొంచెం నష్టపోయిన వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు అని అంటారు. ఇంతలో లాయర్ గారు, చూడండి, మీరు ధర ఎక్కువ పెట్టడం వలన నష్టపోయిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. సామాన్యులు ఇంత ధర పెట్టి ఎలా కొనుగోలు చేస్తారు? ఇవన్నీ ఆలోచించకుండా ఎందుకు మీరు ఇంతగా పెంచేశారు అని అలా వాదోపవాదనలు జరుగుతాయి కొంత సమయం వరకు. ఇంతలో కులకర్ణి సర్కార్, నేను చేయాలనుకున్నది చేశాను, అంటే నేను నష్టపోకూడదు కదా, ప్రజలకి న్యాయం చేస్తూనే నన్ను నేను కాపాడుకునే ప్రయత్నం చేయాలనుకున్నాను, ఇందులో తప్పేముంది అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అలా వాదోపవాదనలు పూర్తయిన తర్వాత జడ్జి గారు, చూడండి కులకర్ణి సర్కార్జీ, మీరు ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అనగా వెంటనే అతను, నాతో పాటు కలిసి వ్యాపారం చేసిన అతన్ని మీకు పరిచయం చేస్తాను, అలాగే ఔషధం తీసుకున్న వారిని కూడా పరిచయం చేస్తాను అని ఇద్దరు ముగ్గురిని అలా చూపించి వారికి ఎటువంటి ఇబ్బందులు లేవు అని చెప్పి అలా తెలియపరిచేలాగా చేస్తాడు. ఇంతలో ఆ జడ్జి గారు నాకు అన్ని విషయాల్ని పరిగణలోనికి తీసుకున్న తర్వాత కులకర్ణి సర్కార్ని ఇప్పుడు మనం ఈ విషయంలో ఏ విధంగానూ తప్పు పట్టలేము. ఒకవేళ తప్పు పట్టినా కూడా అతను తయారు చేసిన ఔషధం అనేది కేవలం ప్రజలకు ఉపయోగపడే విధంగానే తయారు చేశారు అని నాకు అర్థమైంది. ప్రస్తుతం ఇతనికి ఎటువంటి శిక్ష లేదు అనగా వెంటనే సంతాపంతా ఇద్దరు అలా చప్పట్లు కొడతారు. వెంటనే కులకర్ణి సర్కార్ వారికి సైగ చేయగా వాళ్ళు మౌనంగా కూర్చుంటారు. తర్వాత అలా కోర్టు అధికారి, మీరు ఇదే చివరిసారిగా ఇటువంటి మందులు తయారు చేయాల్సింది ముగిసిపోయింది. ఇటువంటివి ప్రజలకి హాని కలిగించేవి, ప్రజల ప్రాణాలతో చెలగాటాలు ఆడే ఇటువంటి మందులని మరోసారి తయారు చేయకూడదు అని చెప్పి చాలా ఆవేశంగా అలా చెబుతారు. వెంటనే కులకర్ణి సర్కార్ అలాగే అని అంటారు. ఇంతలో మరోవైపు అలా సాయి పిల్లలకి ఒక కథ చెప్పడం పూర్తి చేసేసి, ఎప్పటికైనా మీరు మరోసారి తప్పు చేయకుండా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి అని అంటారు. వెంటనే అలా ప్రహ్లాద్ వాళ్ళంతా, సాయి మాకు ఇంకో కథ కూడా చెప్పండి అని అడుగుతారు. సాయి, ఇప్పుడు కాదు, నేను తర్వాత చెప్తాను, నాకు ఇక ముఖ్యమైన పని ఒకటి ఉంది అని చెప్పి అలా సాయి ఆ యొక్క పువ్వుని మరలా ఆ యొక్క గుడ్డ మీద అల్లే ప్రయత్నంలో నిమగ్నమవుతారు. వైపు దాసగణు వారికి కథ చెప్పడం మొదలు పెడతారు. ఇంతలో మరోవైపు ఒక వ్యక్తి, దయచేసి రామ్నాథ్జీ మీరు ఇలా చేయవద్దు, ఇలా చేస్తే నా కుటుంబం పరువు రోడ్డున పడిపోతుంది, నా కూతురికి వివాహం నిశ్చయమైంది మీ అబ్బాయితో, మీరు ఉన్న పలంగా ఇప్పుడు దాన్ని ససేమిరా అని కాదు అన్నట్టయితే ఇప్పుడు ఆ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి, దయచేసి ఇలా మాత్రం చేయకండి, నా కుటుంబాన్ని అవమానపరచకండి అని చెప్పి ప్రాధేయపడుతూ నా కూతుర్ని మీ ఇంటికి కోడల్ని చేసుకోండి, నా కూతురి యొక్క జీవితాన్ని పాడు చేయొద్దు, ఆమెకి ఇప్పుడు మరొక వివాహ సంబంధం కూడా రాదు అని చెప్పి అలా తన యొక్క తలపాగాని తీసి అతని కాళ్ళ ముందు ఉంచుతాడు. వెంటనే అతను చాలా ఆవేశంతో, ఇవన్నీ అనవసరం, నీవు వివాహ సంబంధం మాట్లాడుకునేటప్పుడు నీవు నాలాగే భూస్వామిని అని చెప్పి అబద్ధం చెప్పావు, ఇలా అబద్ధం చెప్పి నీ కూతురికి నా కుమారుడితో వివాహం చేయాలనుకున్నావు, అది ఎంతవరకు సమంజసం అని కోపంగా మాట్లాడుతూ ఉండగా పక్కనే ఉన్న వారంతా ఎందుకు అసలు మీరు పాండురంగని ఇంతగా అవమానపరిచే ప్రయత్నం చేస్తున్నారు అని అడుగుతారు. వెంటనే అలా అతను, నీవు మొదట విషయం తెలుసుకో, నేను తప్పు చేయలేదు, ఇతనే నాకు అబద్ధాలు చెప్పి తప్పు చేశాడు, అతను అబద్ధాలు చెప్పడం వల్లనే ఇవన్నీ జరిగాయి, నాతో రెండు ఎకరాల భూమి నాకు ఉంది, దాన్ని నా కూతురికి కట్నంగా ఇస్తున్నాను, మీరు వివాహం చేసుకోండి అన్నారు. అలాగే అని నేను వివాహం నిశ్చయించుకున్నాను. కానీ ఇప్పుడు విషయం ఏమిటి అంటే అతనికి అసలు ఆ భూమే లేదని, అతను వేరే వారి దగ్గర పనిచేస్తున్నారనే విషయం తెలిసి వచ్చింది అనగా వెంటనే బాయిజమ్మ, మీరు ఆ భూమి కోసం ఇప్పుడు ఈ మంచి అమ్మాయిని వివాహం చేసుకోకుండా ఇలా కాదు అంటే ఎంతవరకు సమంజసం, ఒకసారి ఆలోచించండి, ఈ అమ్మాయి భవిష్యత్తు ఇప్పుడు ఏం కాను అనగా వెంటనే అతను, ఇప్పుడు మీరు ఒక కోణంలోనే ఆలోచిస్తున్నారు, మరి అతను చెప్పిన దానికి అతని కూతురు శిక్షని అనుభవించడంలో తప్పేమీ లేదు కదా, అయినా మీరెందుకు ఇలా ప్రతి దానిలోని దూరిపోతున్నారు, ఇతను అబద్ధాలు చెప్పాడు కాబట్టి ఇతని కూతురు కూడా అతని యొక్క అబద్ధాలకి ఆ శిక్షని అనుభవించి తీరాల్సిందే, ఇతను పూర్తిగా అందరికీ అన్ని విధాలుగా ఇబ్బందులు వచ్చే విధంగా ప్రవర్తించాడు, దానికి ఎవరు మాత్రం ఏం చేస్తారు అని చెప్పి అలా చాలా కోపంగా ఇతనే ఒకరి దగ్గర పనిచేస్తున్నప్పుడు ఇతన్ని నేను అసలు వియ్యంకుడిగా ఎలా ఒప్పుకోవాలి అని కోపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న విష్ణు, ఎవరు చెప్పారు అతనికి భూమి లేదని, ఇప్పుడు పాండురంగికి ఆ భూమి ఉంది, ఇప్పుడు అతను ఏదైతే పంట పొలంలో సాగు చేస్తున్నాడో అది పాండురంగ భూమే అని అంటారు. వెంటనే పాండురంగ ఒక్కసారిగా నివ్వెరపోయి, అయ్యా నన్ను క్షమించండి, స్వార్థంగా ఆలోచించి నా కూతురి వివాహం చేయడం కోసం ఆ భూమి నాది అని చెప్పాను, కానీ నిజానికి అది మీ భూమి, దాని వద్ద నేను పని చేస్తున్నాను అని చెప్పి అలా అతను క్షమాపణ అడిగే ప్రయత్నం చేస్తారు విష్ణుని. వెంటనే విష్ణు గారు, చూడు నీవు బాధపడవలసిన అవసరం లేదు. ఇప్పుడు నేను నీకు అందరి సమక్షంలో చెప్తున్నాను, ఆ భూమి నీకే చెందేలాగా నేను చేస్తాను అనగా అతను, లేదు నాకు అసలు ఆ అర్హత లేదు, నేను మీ దగ్గర పని చేస్తున్నాను, అటువంటప్పుడు నేను ఎలా ఆ భూమిని తీసుకోగలుగుతాను అనగా వెంటనే అతను, నీవు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నా దగ్గర నమ్మకంగా ఆ భూమిలో పని చేస్తున్నావు కాబట్టి ఇప్పుడు నీవు నీ కూతురు వివాహం చేసుకోవడానికి అన్ని ఇబ్బందులు పడుతుంటే నేను మాత్రం చూస్తూ ఎలా ఊరుకోగలను? కాబట్టి నీవు ఆ భూమిని పొందే అర్హతకి సమర్థుడివే, కాబట్టి నేను ఇప్పుడు నీకు ఆ భూమిని ఇవ్వాలనుకుంటున్నాను. మొదటిసారి నీవు ఇంతగా బాధపడుతున్ని నేను చూడలేకపోతున్నాను అని చెప్పి నెమ్మదిగా అర్థమయ్యేలాగా చెబుతారు. వెంటనే అలా అక్కడికి వచ్చిన వ్యక్తి, చూడండి ఇవన్నీ మాటలు బాగానే ఉంటాయి, కానీ ఈ విషయాలనేవి ఎప్పుడైనా సరే పేపర్ మీద పెట్టినప్పుడే సరిగా ఉంటుంది. మీరు ఇలా లీగల్గా మాకు రాసిస్తేనే రాసిచ్చినట్టు, అలా కాకుండా మీరు మాటలతో చెప్పి ఇలా వివాహం చేసే ప్రయత్నం చేయడం సరైనది కాదు అనగా వెంటనే అతను, మీరు అనుకుంటున్నట్టుగా నేను నోటి మాటలు చెప్పేవాడిని కాదు, ఇప్పటికిప్పుడే నేను పాండురంగికి ఆ యొక్క భూమిని రాసి ఇచ్చేస్తాను, ఈరోజే పేపర్ పని నేను పూర్తి చేయిస్తాను, డాక్యుమెంట్స్ని వెంటనే నేను ఈ రోజుకి ఈ రోజే అతని పేరు మీదకి మార్చేసి అతనికి ఆ భూమి సొంతమయ్యేలాగా చేస్తాను అని అలా చెబుతారు. ఆ తర్వాత వెంటనే అక్కడ ఉన్న వారందరి సమక్షంలో చెప్పి పాండ్రంగ్కి ఈ భూమి దక్కుతుంది అని అంటారు. వెంటనే అలా పాండురంగ్ చాలా బాధపడిపోతూ, నేను చేసింది తప్పే, మిమ్మల్ని అడగకుండా ఇది నా భూమి అని చెప్పడం అని క్షమాపణ అడుగుతారు. వెంటనే అతను, లేదు నీవు బాధపడవద్దు అని చెప్పి నెమ్మదిగా సముదాయిస్తారు. ఇంతలో బాయిజామ్మ ఇతను చేసిన త్యాగానికి అసలు ఏం పేరు పెట్టాలో కూడా తెలియదు, ఇప్పటికీ ఇతను ఎంతో మందికి సహాయం చేశారు అని గొప్పగా చెప్పగా వెంటనే అతను, నేను నాకు ఉన్నదానిలో తోచినంత సహాయం చేశాను అంతే అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఆ వచ్చిన వ్యక్తి, ఇప్పుడు నాకు ఈ అమ్మాయిని కోడలుగా చేసుకోవడం ఇష్టమే అనగా వెంటనే పాండురంగ్, లేదు రామ్నాథ్జీ, నేను మీ ద్వారా ఒక మంచి గుణపాఠం నేర్చుకున్నాను. నేను చెప్పాను అబద్ధం, కానీ ఆ తర్వాత మీరు నాతో ఇంకొక విషయం చెప్పారు, మీ అమ్మాయిని నేను వివాహం తప్పకుండా చేసుకుంటానని. కానీ ఈ రోజున మీరు నా కుటుంబం అవమానపడేలాగా నన్ను ఈ వీధిలో నిలబెట్టి మాట్లాడే ప్రయత్నం చేశారు. నిజానికి నేనే తప్పు చేశాను మొదట అబద్ధం చెప్పి, కానీ ఆ తర్వాత మీరు కనీసం పెద్ద మనసు చేసుకొని కూడా దాన్ని స్వీకరించలేకపోయారు. నేను ఇలా అబద్ధం చెప్పి మీతో మాట్లాడి ఒప్పించి ప్రయత్నం చేశాను. ఇవన్నీ జరిగిన తర్వాత నేను మీలాంటి కుటుంబానికి ఒక మంచి అమ్మాయిని పంపాలనుకున్న ఉద్దేశంతోనే చేశానే కానీ మిమ్మల్ని మోసం చేయాలని కాదు. నేను మరోసారి ఇలా మీ కుటుంబంతో బియ్యం అందుకొని తప్పు చేయాలనుకోవడం లేదు అని అలా కూతుర్ని పంపడానికి అతను వ్యతిరేకిస్తారు. వెంటనే అతను, నీకైనా మతిపోయిందా ఏమిటి? నీవే తప్పు చేసి నీవే ఇవన్నీ చేసి మరలా ఇప్పుడు నీవే నీ కూతుర్ని కాదు అని చెబుతున్నావు అని అలా కోపంగా మాట్లాడతారు. వెంటనే విష్ణు, చూడండి ఇప్పుడు పాండురంగ్ చెప్పింది కూడా సరి అయినదే. అతను చాలా మంచి వ్యక్తి. నిజానికి అతను తన కూతురి వివాహం చేయడం కోసం పొరపాటున అలా తప్పు చేసి ఉండొచ్చు, కానీ అతను గుణంలో మాత్రం మంచిది. అతను ఇంతవరకు ఎవ్వరికీ హాని కలిగించలేదు. తన కూతుర్ని ఒక గొప్ప ఇంటికి పంపాలన్న ఉద్దేశంతోనే అతను చేస్తున్న భూమి తనకి సొంతమని చెప్పాడు. అంతే, పాండురంగ లాంటి వ్యక్తి రంగు లాంటి వ్యక్తి నా దగ్గర పనిచేయడానికి ఇన్ని సంవత్సరాలు లభించినందుకు నేను గర్వపడుతున్నాను అని చెప్పి అలా చెబుతారు. వెంటనే పాండురంగ్ చాలా ధన్యవాదాలు అని చెప్పి అలా అతనికి అలా నమస్కరిస్తారు. ఇంతలో మరోవైపు రాగిని మిగతా పిల్లలందరూ కూర్చొని అలా చదువుతూ ఉంటారు. ఇంతలో సాయి అలా ద్వారకామాయి వద్ద తులసి కోటకి నీరు పోస్తూ ఉంటారు. వెంటనే పిల్లలు అర్థం కాక, సాయి కొంచెం ఈ యొక్క పద్యాన్ని మాకు అర్థమయ్యే విధంగా వివరిస్తారా అని అడుగుతారు. ఇంతలో సాయి అలా చెప్పబోయే సమయానికి ఒక వ్యక్తి అక్కడికి చేరుకొని, సాయి అంటే మీరేనా అని అడుగుతారు. వెంటనే సాయి హా అనగా వెంటనే ఆ వ్యక్తి, నేను మిమ్మల్ని కలవడానికి చాలా దూరం ప్రయాణం చేసి వచ్చాను అని చెప్పి అలా నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే రండి లోపలికి కూర్చొని మాట్లాడుకుందాం అని అలా ద్వారకామాయిలోనికి తీసుకొని వెళ్ళి కూర్చో ఉంటారు. ఇంతలో అతను, సాయి నేను నా యొక్క జీవితం అంతా పూర్తిగా ఇలా అంకితం చేశాను. వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు అంటూ అన్నిటినీ చదివాను. చాలా నేను గొప్ప విషయాల్ని తెలుసుకున్నాను. అయినప్పటికీ కూడాను అన్నిటినీ పఠించినప్పటికీ నాకు మనశ్శాంతి అనేది లేదు. నేను ఆయుర్వేదం అలాగే ఇతరితరవి అన్నిటిని కూడా నేర్చుకున్నాను. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ నాకు సంతోషం అనేది కలగడం లేదు. కొన్నిసార్లు నాకు అసలు మనశ్శాంతే ఉండడం లేదు. నేను కొన్ని బంధాలని కూడా దూరం చేసుకున్నాను. ఎన్ని చేసినప్పటికీ కూడాను ఏమీ ఉపయోగం లేకుండా పోయింది. నాకు దయచేసి కొంచెం సహాయం చేయండి. నా జీవితంలో ఏదో అసంతృప్తి, ఏదో కోల్పోయినట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. అసలు ఎందుకు సాయి ఇంత నేను మంచిగా ఉన్నప్పటికీ కూడా ఇలా ఎందుకు జరుగుతుంది అనగా వెంటనే సాయి, మీరు ఎన్ని రోజులుగా ఒంటరిగా ఉంటున్నారు? మీకు కుటుంబం లేదా? మీకు స్నేహితులు లేరా అనగా వెంటనే అతను, సాయి నేను ఈ యొక్క విషయాలన్నింటినీ తెలుసుకునే ప్రయత్నంలో నిమగ్నం అవ్వగానే కుటుంబానికి, స్నేహితులకి అందరికీ దూరం అయిపోయాను. దాదాపు నేను నా కుటుంబాన్ని కలిసి సంవత్సరం దాటిపోయింది. నాకు అసలు వాళ్ళందరినీ కలిసే సమయం కూడా ఉండడం లేదు. నేను సమస్యల్ని అలాగే వీటన్నిటిని దూరం పెట్టాలన్న ఉద్దేశంతో నేను ఇవన్నిటిని వదిలేసి నేను మంచిగా నా యొక్క ఒక ఈ యొక్క దేహానికి న్యాయం చేయాలనుకుంటున్నాను, ఆ భగవంతునిలో లీనం అవ్వాలనుకుంటున్నాను అనగా వెంటనే సాయి ఆ మాటలు వింటూ, కేశవ్ నీవు కొంచెం మూకుడు అలాగే అందులో నీరు కూడా తీసుకువచ్చి నింపు అని అంటారు. అలాగే అని అంటారు. ఇంతలో మరోవైపు విష్ణు అలా నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉండగా అటువైపు నుంచి మాధవ్ వచ్చి అలా అతన్ని కలిసి, మీరు చేసిన మంచి పని అందరికీ తెలిసింది, పాండురంగ్కి న్యాయం చేశారని, పాండురంగ్ కష్టంలో ఉన్నప్పుడు ఆదుకున్నారని అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారు గ్రామంలో అనగా వెంటనే అతను, నేను చేసింది ఏమీ లేదు మాధవ్, నాకు తోచిన సహాయం చేశాను అంతే అని అంటారు. వెంటనే ఆ తర్వాత ఇప్పుడెక్కడికి వెళ్తున్నారు అనగా, నేను ద్వారకామాయి వద్దకు వెళ్తున్నాను. ఈ సంవత్సరం వచ్చిన ఆదాయంలో ఎంతో కొంత సాయికి నేను సమర్పించాలనుకుంటున్నాను. సాయికి ఇచ్చినట్టయితే సాయి దాన్ని నలుగురి పేదవారికి అందజేస్తారు, తద్వారా మేలు జరుగుతుందని అభిప్రాయపడుతున్నాను అనగా వెంటనే మాధవ్, మీలాంటి వారు ఈ యొక్క గ్రామంలో ఉండడం చాలా మంచి విషయం, మీరు అందరికీ మేలు చేస్తూ ఉంటారు అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.